దానివల్ల నేరాలు అరికట్టడం జరుగుతుంది. చేస్తారా అందరూ? చేయండి కొద్దిగా అందరూ మొత్తం సిటిజన్గా ఒక బాధ్యతాయుత సిటిజన్గా మీరు ముందుకు రావాలి. ముందుకు వచ్చి ఎంతో ఖర్చు పెడుతుంటాం, దాంట్లో ఒక సీసీ కెమెరా పెట్టడం వల్ల మన సేఫ్టీ, అది మనది ప్రొటెక్ట్ చేయబడుతుంది ప్రాపర్టీ. అట్లాగే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. చాలామంది కట్టి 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 లాస్ట్గా అది తీర్చలేక ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కూడా ఏర్పడింది. అందుకని చెప్పి తెలియని వాళ్ళ దగ్గర ఇక్కడి నుంచి ఎక్కడ కూడా డబ్బులు తీసుకోకండి. ఆన్లైన్ 301 లైన్ దానికి మీరు కాల్ చేస్తే ఇమ్మీడియట్లీ మీ అకౌంట్ నుంచి వేరే అకౌంట్, ఏ అకౌంట్కి అయితే అమౌంట్ పోయినాయో ఆ అమౌంట్ మొత్తం అక్కడ స్పీచ్ చేస్తారు. స్పీచ్ చేసినట్టే అక్కడ ఆగిపోతాయి, అమౌంట్ ఆగిపోతాయి. తర్వాత మీరు ఒక రోజు తర్వాత పోయినా, 2 రోజుల తర్వాత పోయినా, 3 రోజుల తర్వాత పోయినా పోలీస్ స్టేషన్ పోయి దరఖాస్తు చేసి, ఆ దరఖాస్తు తర్వాత మేము కోర్టుకు లెటర్ రాసి
సిద్దిపేట సిపి మేడం ఆదేశాల మేరకు ఈరోజు టెంపుల్ సిటీ అయిన కొమురవెల్లి టౌన్లో టెంపుల్ సిటీలో ఈరోజు కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. మొత్తం టోటల్ ఒక 5 టీములుగా మా సర్కిల్ పోలీస్ ఆధ్వర్యంలో ఒక 5 టీములుగా డివైడ్ చేసి మొత్తం ప్రతి షాపును, అట్లాగే అనుమానితమైన ప్రదేశాలను, అట్లాగే అనుమానించదగిన వెహికల్స్ కూడా సీజ్ చేయడం పట్టుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ అన్నీ కరెక్ట్ ఉన్నట్లయితే వాళ్ళకు అప్పచెప్తాము. అన్నీ కరెక్ట్ లేని ఏవైతే ఉన్నాయో అవి సీజ్ చేయడం జరుగుతుంది. వాటి మీద చట్ట ప్రకారంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ కొమురవెల్లిలో ఈ మధ్య కాలంలో ఈ దొంగతనాలు అనేవి జరుగుతున్నాయి. కొత్త కొత్త వ్యక్తులు దైవ దర్శనానికి అని చెప్పి చాలా ప్రాంతాల నుంచి వెళ్ళి, వివిధ దూర ప్రాంతాల నుంచి వెళ్ళి చాలామంది భక్తుల రూపంలో ఈ టెంపుల్ సిటీని సందర్శిస్తున్నారు. ఇక్కడ దొంగతనాలు చేసి వెళ్ళిపోతున్నారు. అందుకని చెప్పి అందరికీ కూడా ఏమి ఈ కొమురవెల్లి గ్రామ ప్రజలందరికీ, షాపులో వ్యక్తులకు అందరికీ కూడా మేము విన్నవించామంటే ముందు అందరూ కూడా ఈ సోలార్ టైప్లో ఉండే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకున్నట్లయితే మనకు వచ్చిన వ్యక్తులు ఎవరనేది మనకు ఈజీగా ఐడెంటిఫై అవుతుంది, నేరం జరగకుండా ఆపే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ అప్పీల్ చేయడం జరిగింది. అందరూ కూడా సంతోషంగా వాళ్ళు పెట్టుకుంటామని చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా ఇలాంటి కార్డన్ సెర్చ్ అనేది అప్పుడప్పుడు చేస్తుంటాం, ఫ్రీక్వెంట్గా చేస్తుంటాం. దీనివల్ల ఏంటంటే కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చేవాళ్ళు కూడా ఇక్కడికి రావడానికి భయపడుతుంటారు. దాంతో నేరాలు జరగకుండా ఆపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది సిపి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.